తెలుసో తెలియకో ఒకప్పుడు డబ్బులు వస్తున్నాయి కదా అని ఆశపడి అనేక మంది సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేశారు. అలాంటి వాళ్ళంతా ఇప్పుడు గజగజ వణికిపోతున్నారు. ఎందుకంటే వీసీ సజ్జనార్ ఇలా బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసిన సెలబ్రిటీలపై ఉక్కుపాదం మోపుతున్నారు. వరుసగా సెలబ్రిటీలపై కేసులు వేస్తున్నారు. ఇప్పటి వరకు విష్ణుప్రియ, టేస్టీ తేజ, హర్ష సాయి, బన్నీ సన్నీ యాదవ్, కిరణ్ గౌడ్, యాంకర్ శ్యామల, పరేషాన్ బాయ్ సిమ్రాన్, రీతు చౌదరి, సుప్రీత ఇలా ఎంతో మంది ప్రముఖ సెలబ్రిటీలపై కేసులు నమోదయ్యాయి. హర్ష సాయి, రీతు చౌదరి, సుప్రీత వంటి వారు భవిష్యత్తులో ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయబోమని, పోలీసులకు పూర్తిగా సహకరిస్తామని, ఈ బెట్టింగ్ యాప్స్ ని అరికట్టేందుకు తమ వంతు సాయం చేస్తామని ఒక వీడియోను విడుదల చేశారు. మిగిలిన సెలబ్రిటీస్ కూడా అలాంటి వీడియోని అప్లోడ్ చేసే అవకాశాలున్నాయి. అయితే కేసు నమోదు కాబడిన సెలబ్రిటీస్ లో ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారిన సెలబ్రిటీ యాంకర్ శ్యామల. ఈమె గతంలో పలు బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసింది. వైసీపీ పార్టీ అధికార ప్రతినిధిగా ఉంటూ గతంలో ఇలాంటి పనులు చేసి నువ్వు కూడా PawanKalyan, చంద్రబాబు లాంటి వారిపై కామెంట్స్ చేస్తావంటూ సోషల్ మీడియాలో గత 2 రోజుల నుండి ఆమెను ఏకిపారేస్తున్నారు. తనపై సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఈ రేంజ్లో ప్రచారం చేస్తున్నప్పటికీ యాంకర్ శ్యామల నుండి ఎలాంటి రెస్పాన్స్ రావడం లేదు. సెలబ్రిటీస్ అందరూ వీడియోలు అలా చేసి అప్లోడ్ చేయడానికి ప్రధాన కారణం అరెస్టు నుండి తప్పించుకోవచ్చు అనే ఉద్దేశం ఉంది. కానీ శ్యామల ఒక రాజకీయ పార్టీ అధికార ప్రతినిధి అయ్యుండి దీనిపై ఆమె స్పందించాల్సిన అవసరం లేదా? ఒక మాజీ సీఎం పార్టీలో ముఖ్య పదవిలో ఉంటూ ఆమె దీనిపై స్పందించి గతంలో ఏదో పొరపాటున ఇలాంటి యాడ్స్ ని ప్రమోట్ చేశాను, ఇక నుండి అలాంటివి చేయను, బెట్టింగ్ యాప్స్ వల్ల కలిగే నష్టాలను జనాలకు తెలియజేసి వారిలో చైతన్యం తీసుకొస్తాను అని చెప్తే చాలా గౌరవంగా ఉంటుంది. కానీ ఆమె ఇప్పటి వరకు అలాంటివేమీ చేయలేదు. బాధ్యత లేని సెలబ్రిటీలు సినీ పరిశ్రమలో ఉండడమే ప్రమాదం అనుకుంటే ఈమె ఏకంగా రాజకీయ పార్టీలో ఉంది. దయచేసి పోలీసులు ఆమెపై కఠిన చర్యలు తీసుకుని అరెస్టు చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. మరి పోలీసులు ఆ దిశగా అడుగులు వేస్తున్నారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఈలోపైన ఆమె ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేసి సమస్యను పరిష్కరించుకుంటుందా లేదా అనేది చూడాలి.